కొంగు
చూడండి, శారీ అంతా ఇట్లా మైకా ప్రింట్, మీనా అండ్
కింద మొత్తం జరీ చెక్స్ వస్తుంది. ఇందులో మురుగా ప్రింట్, షిబోరి ప్రింట్ కూడా ఉంది మీకు.
ఎన్ని రకాలు ఉన్నాయో చూడొచ్చు శారీలో.
ఎన్ని రకాలు ఉన్నాయి. ఇదంతా weaving zari lines
weaving zari lines, చక్కగా మనకి జకాట్ జరీ బోర్డర్ కూడా వస్తుంది.
చూడండి.
శారీ మొత్తం చక్కగా డిజైన్ చూడొచ్చు.
Saree design
బోర్డర్ కూడా చాలా బాగుంది.
plus big border, big border అండి, డబల్ షైనింగ్ తో పాటు శారీ డిజైన్
అవును సార్, ఇట్లా వచ్చేస్తుంది అనమాట శారీ డిజైన్ అనేది. ప్యూర్ పట్టు చీరలు ఉంటాయి చూడండి, 30,000, 25,000 అలాంటి లుక్ ఉందండి.
సేమ్
సో శారీ అయితే లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ చాలా బాగుంటుందండి.
అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు స్పెషల్ గా అట్రాక్షన్, మంచి లైట్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో ఇక్కడ శారీ చూస్తున్నారు కదండి.
హాట్ పళ్ళు వస్తుంది చూడండి,
ఇట్లా మీకు లైట్ క్రష్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది.
చాలా different, new concept, new design ఇది చూడండి.
ప్లస్ శారీ అంతా జరీ చెక్స్ ప్లస్ మీనా వీవింగ్
మీనాకారి బూటీస్, ఇవి కూడా బూటీస్ కూడా ఇవి ప్రింట్ కాదు, మీనాకారిలో ఉంటుంది వీవింగ్ లోనే. ప్లస్ కట్ వర్క్ బార్డర్ కూడా మేడం మొత్తం స్టోన్ వర్క్, మొత్తం హెవీ స్టోన్ వర్క్ అండి కట్ వర్క్ లో కూడా.
మొత్తం స్టోన్ వర్క్ సార్. అవును. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి కొత్త రకాలు, కొత్త వెరైటీలతో పాటు కొత్త రేట్లు కూడా ఈరోజు వీడియోలో అయితే ఇంట్రడ్యూస్ చేసినాము. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా ఈరోజు వెరైటీస్ అన్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నామండి. మంచి ఆఫర్ రేట్లలో ఉన్నాయి.
ఆఫర్ రేట్స్ లో ఉంటాయి అన్ని కూడా మేడం. చాలా ఉన్నాయి రకాలైతే ఈ రోజు కూడా. కాకపోతే మా అక్క చెల్లెలు కొంచెం ఓపికతో మొత్తం వీడియో చూడాలి.
ఓకే, అంతే అండి.
కొంచెం ఓపికతో మొత్తం వీడియో చూస్తే ఎలాంటి రకాలు పర్చేస్ చేయాలనేది మీకు ఐడియా వస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చూస్తే మీకు కూడా ఏమీ అర్థం అవ్వదు. క్లారిటీగా మొత్తం వీడియో చూడండి. ఒకసారి మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ కూడా చెప్తాను చూడండి. MADINA సర్కిల్కి ఎలా వస్తారు, సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే మీకు లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ బాగా గుర్తు పెట్టుకోండి. లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కన ఒకటే గలి, ఒకటి వీధి, ఒకటి ఉంది. ఆ వీధిలోనే మా new Lagan Shah sarees warehouse hub కనబడుతుందండి. ఇంకా ఈ రోజు ఈ చీరల సముద్రంలో చాలా రకాలు, చాలా మోడల్స్ చూపిస్తానండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి.
ఓకే
మనం ఈ రోజు స్టార్ట్ చేద్దాం బాక్స్ క్యాటలాగ్ కాంబోలో మంచి ఫ్యాన్సీ ఐటమ్ తోని.
ఓకే సార్.
ఎందుకంటే ఇప్పుడు మేడం మ్యారేజెస్ కూడా ఉన్నాయి, పెట్టుబడులకు కూడా కావాలి.
అవును,
ఇందులో చూడండి మైకా ప్రింట్ విత్ మీనాకరీతో ఉందండి.
మీనా కర్రీ వచ్చింది. అవును,
చాలా బాగుందండి ఈ మోడల్. యాక్చువల్లీ ప్రైస్ కూడా ఇది 480 రూపీస్ రేంజ్ వెరైటీ అండి.
ఓకే.
ఈరోజు మనం ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో ఇద్దాం. ఇది కొంగు
చూడండి, శారీ అంతా ఇట్లా మైకా ప్రింట్, మీనా,
కిందన మీనా ప్లస్ నెక్లెస్ స్టైల్లో బార్డర్ ఉందండి కిందన.
అవును డిఫరెంట్ గా ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. Okay sir.
చాలా బాగుంటుందండి మోడల్, కాన్సెప్ట్, వెరైటీ. మళ్ళీ ఈరోజు మా అక్క చెల్లెల గురించి చాలా చిన్న సెట్ ఇద్దాం. ఇది సింపుల్గా చూడండి, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ వస్తుంది ఇలాగా.
ఓకే,
ఇది చూడండి, 6 కలర్స్ ఉంటాయి. 6కి 6 కూడా టాప్ కలర్స్ అండి.
ఇట్లా అండి. Okay sir.
మళ్ళీ with catalogue combo box ప్యాకింగ్లో చూడండి,
ఓకే, చాలా బాగుంది. మరి ప్రైస్ సార్?
ఓన్లీ 310 రూపీస్.
310 రూపాయలు.
10 రూపాయల్లో
450 ఉండే వెరైటీ మీకు 310కి అయితే ఇచ్చేసారు.
310, 480 రేంజ్ది 310 ఈరోజు ఆఫర్ స్పెషల్ రేట్లో ఉందండి.
ఓకే సార్.
ఇంక గ్లిటర్ జరీ చెక్స్లో ఈ రోజు కొత్త డిజైన్. లాస్ట్ టైం మనం కౌ డిజైన్ ఇచ్చాం కదండి, ఈ రోజు మీకు ఫ్లవర్ డిజైన్ ఇస్తానండి.
అవును, ఇది కూడా క్యాట్లాగే కదా సార్?
ఇది కూడా క్యాట్లాగ్లోనే.
అచ్చా, ఓకే.
క్యాట్లాగ్లో ఏంటంటే మనం తక్కువ రేంజ్లోని క్వాంటిటీ స్టాక్ ఇస్తున్నాం, ప్లస్ డిజైన్లు అప్డేట్ ఇస్తున్నాం.
అవును,
ఎందుకంటే చాలా మంది ఇవే అడుగుతున్నారు ఎక్కువ క్వాంటిటీగా, ఎందుకంటే సేల్ పర్పస్కి బాగుంటుంది, పెట్టుబడులకు కూడా బాగుంటుందండి.
బాగుంటుంది. అవును.
ఈ కొంగు టజల్స్ చాలా చాలా బాగుంటుందండి. మొత్తం జరీ చెక్స్ వస్తుంది,
అండ్ శారీలో గమనించినట్టయితే కనుక ఇదంతా గ్లిటర్ చెక్స్ ఇచ్చి మధ్యలో ఈ ఫ్లవర్ కి మాత్రం డిఫరెంట్ గా గ్యాప్ ఇచ్చారు చూడండి, చాలా డిఫరెంట్ ఇచ్చేసారు.
డిఫరెంట్గా గ్యాప్ ఇచ్చారు,
Blouse contrast.
Contrast.
Okay sir.
ఇందులో కూడా కలర్స్ సూపర్ ఉన్నాయండి. చూడండి కలర్ చార్ట్ చాలా మంచి fancy colours, dark dark colours ఉన్నాయండి.
ఓకే,
చూడండి టోటల్గా ఇందులో కూడా ఇందులో 8 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి.
8 కలర్సా?
8 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా మీకు with catalogue combo box packing లో ఓన్లీ 269 రూపీస్, 69 రూపాయలు.
269. ఆహా, ఏంటి ఫస్ట్ డౌన్ వస్తున్నారు, డౌన్ వచ్చేసారు.
డౌన్ వస్తున్నాం, 310 నుంచి మనం తగ్గిపోయాం.
అవును.
నెక్స్ట్ జిమ్మిచూ. జిమ్మిచూలోని ఈ రోజు చూడండి ఇందులో ఎన్నో వెరైటీస్ ఉన్నాయో. ఒకటి క్లాత్ ఫ్యాబ్రిక్ ప్యూర్ ఒరిజినల్ జిమ్మిచూ అండి.
ఓకే,
తర్వాత సిరోస్కి వర్క్ కంప్లీట్ గా కట్ వర్క్ వస్తుందండి.
ఎస్, అవును.
మళ్ళీ సిరోస్కి వర్క్ శారీ పైన కూడా ఉంటది. ఇందులో మురుగా ప్రింట్, షిబోరి ప్రింట్ కూడా ఉంది. మీకు ఎన్ని రకాలు ఉన్నాయి.
ఎన్ని రకాలు ఉన్నాయో చూడొచ్చు శారీలో. Okay sir.
ఇంకా ఇవి తక్కువ కాలేదు, మేము మళ్ళీ వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చేస్తున్నాం దీంతో పాటు.
డిఫరెంట్ కాంబినేషన్ అండి, ఇంతవరకు ఎక్కడ కూడా చూసిండరు ఇట్లాంటి concept.
చూడండి Chicken curry work ఫుల్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ప్లస్ ఇందులో కలర్ చార్ట్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే,
అంటే యాక్చువల్గా చూస్తే ఇది 950 రేంజ్ వెరైటీ అండి.
ఈజీగా ఉంటుంది సార్, ఎందుకంటే ఆ శారీ వర్క్ ప్లస్ అలాగే మంచి వర్క్ బ్లౌజ్ కూడా.
ఎందుకంటే జిమ్మిచూ టోటల్గా ఇందులో చిన్న సెట్ అండి మేడం, 6 కలర్స్ అండి, చాలా బాగున్నాయి 6 కలర్స్ కూడా. చూడండి 6కి 6 top colours.
అవునండి, చాలా అంటే చాలా బాగుంది. మరి Price చెప్తారా సార్?
Offer rate 490 rupees, 490, 490 తెచ్చాం.
490, 950 ఉండేది 490కి తెచ్చేసారు. ఓకే,
ఇంకా నెక్స్ట్ ఎక్స్క్లూజివ్ మన డోలా. ఇదైతే మా అక్క చెల్లెలు వదలరు, మేము కూడా ఇందులో కొత్త కొత్త డిజైన్లో ఇవ్వడం మనం.
డోలా విత్ జరీ.
ఇచ్చుడండి చాలా బాగుందండి ఇది కూడా.
ఓకే,
ఇచ్చుడండి ఇది ఇలాగా కొంగు, ఇదంతా weaving zari lines.
Weaving zari lines, చక్కగా మనకి జకాట్ జరీ బోర్డర్ కూడా వస్తుందన్నమాట.
చూడండి
Contrast blouse.
Blouse.
Okay sir.
ఇందులో కలర్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్, న్యూ కలర్స్ ఉన్నాయండి. కొన్ని వాటిల్లో మీకు లెమన్ ఎల్లో వస్తుంది, కొన్ని వాటిల్లో రాదు. ఇందులో మళ్ళీ లెమన్ ఎల్లో వచ్చింది, మెరూన్కి గ్రీన్ అయితే కంటిన్యూ.
అవును,
ఇంకా బ్లూకి మనకి రెడ్ బార్డర్ అండి. ఇంకేది మా అక్క చెల్లెల ఫేవరెట్ కలర్, ఆ కలర్కి పేరే లేదు ఇంకా.
పర్పుల్. <laughs> ఓకే
ఇదేమో మంచి మెహందీ గ్రీన్కి మీకు గోరింటాక్ కలర్కి maroon border.
Okay, ఇట్లా మనకి 8 colour set వస్తుంది.
8 colours with pouch packing అండి.
ఓకే సార్, మరి ప్రైస్?
ఓన్లీ 450 రూపీస్, 50 రూపాయలు.
450 రూపాయలు. Okay sir.
ఇంకా నెక్స్ట్ చాలా చాలా బాగుంటుందండి ఈ పట్టు, ప్యూర్ ఒరిజినల్ శారీస్ పట్టు వస్తున్నాయి కదండి, dharmavaram pattu, అది ఈ ఫోల్డింగ్లో వస్తుంది.
అవును. ఓకే.
ఇది నేను ప్యూర్ అని చెప్పను, ఇమిటేషన్ ఇది.
ప్యూర్ అంటే మరి ప్యూర్ రేటే చెప్పాలా, ఇమిటేషన్ అంటే ఇమిటేషన్ రేట్ అది.
ఓకే,
చూడండి, ఇది రిచ్ పళ్ళు అండి, plus sari design,
రిచ్ పళ్ళు, sari మొత్తం చక్కగా డిజైన్ చూడొచ్చు. బోర్డర్ కూడా చాలా బాగుంది.
plus big border, big border అండి, డబల్ షైనింగ్తో పాటు, ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్.
అవును సార్. ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. Okay sir.
Madam చిన్న సెట్ అండి, సింపుల్గా ఇందులో మీకు 4 కలర్స్ the matching set, చిన్న సెట్.
ఆహా, చిన్న సెట్ ఇచ్చేసారా? ఓకే.
ఇంకా డిజైన్స్ కూడా చాలా వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్ ఇందులో మీకు.
మరి ప్రైస్ సార్?
ఓన్లీ 480 రూపీస్, 480.
480 పట్టు శారీ అండి. ఓకే,
ఇంకా ఇది మ్యాస్ మేలో అండి, New design.
New design.
Mass మేలోలో మనం ఈసారి ఏం చేసామంటే గ్యాప్ బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్లో మీకు మంచి డిజైన్, పటోలా డిజైన్, NEW అప్డేట్ ఐటమ్ అండి మ్యాస్ మేలోలో.
అచ్చా, ఓకే. అవును, చాలా బాగుంది.
ఇది కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్,
ఇట్లా వచ్చేస్తుంది అనమాట శారీ డిజైన్ అనేది.
చాలా బాగుంటుంది.
చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్తో ఇచ్చేసారు.
ఇంకా శారీ లుక్ ఇలా ఉంటుందండి. ఇంకా కలర్స్ చాలా చాలా డిఫరెంట్ అండ్ NEW కలర్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
ఎస్, సో మీకు ఆ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చేసారు. ఇక్కడ
రెడ్కి గ్రీన్ అయితే అద్దరిపోయిందండి, గోల్డ్కి రెడ్, సూపర్ కలర్స్ అండి, సూపర్ కలర్స్.
సూపర్ సార్. అండ్ చక్క రెడ్ చాలా బాగున్నాయి కలర్స్. మరి ప్రైస్ చెప్తారా సార్?
550 రూపీస్
550 రూపాయలు.
పౌచ్ ప్యాకింగ్లో మీకు మంచి పౌచ్ ప్యాకింగ్.
ఓకే, సో నెక్స్ట్ శారీ అయితే చూస్తుంటే అవ్వా పెళ్లి చీరలు అని చెప్పాలండి.
వెండి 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 ధరలు బంగారం, ఇది వెండి కాదు బంగారం చెప్దాం, అది చాలా బాగుంది కాన్సెప్ట్ NEW.
అవును, వెండి మీద బంగారంలా ఉంది సార్ శారీ అయితే చూడ్డానికి.
ఎక్కడి నుంచి ఓపెన్ అవుతుంది ఇది ఇలాగా చూడండి.
అవును.
ఫస్ట్లో బ్రోకెట్ బ్లౌజ్ ఉందండి, తర్వాత మీకు రిచ్ పళ్ళు ఉంది చూడండి,
సార్ అసలు నేను చెప్తున్నాను, ఇన్ కేస్ ప్యూర్ శారీ లాగా ఉంది సార్.
ఉంది మీకు తేడా లేదు,
ఎక్కడ కూడా అసలు కొంచెం కూడా ఇది లేదు, ఎందుకంటే ఆ బోర్డర్ ఫీల్ కూడా అలానే ఉంది.
అలాగే ఉంది మీకు
చక్కగా స్మూత్ గా ప్యూర్ పట్టు చీరలు ఉంటాయి చూడండి, 30,000 25,000 అలాంటి లుక్ ఉందండి.
సేమ్ దాందే కాపీ అండి ఇది.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఈ ఆఫ్ వైట్ ఐటమ్స్ ఇప్పుడు పెళ్ళిళ్ళ గురించి ఆఫ్ వైట్ టస్సర్ కలర్ బాగా నడుస్తుంది, బాగా ట్రెండింగ్లో ఉందండి.
చాలా సూపర్ ఉందండి, సూపర్.
చూడండి లుక్ ఎంత బాగుందో చూసారా. ఇక్కడ ఓన్లీ మీకు బార్డర్ కలర్స్ చేంజ్ అవుతాయి ఇందులోని, అది కూడా 4 colours, border colours only 4 అనమాట.
అవును,
సింపుల్గా 4 కలర్స్ ఉంటాయండి.
ఓకే, మరి ప్రైస్ చెప్తారా సార్?
మీరు ఆ 30,000 కొనకుండా ఈ లగన్ శారీస్ వేర్ హౌస్లోని ఓన్లీ 880 రూపీస్, 880
880యా? అబ్బా, ఎవ్వరు ఎన్ని సెట్లు దొరికితే అన్ని సెట్లు తీసేసుకోండి వీలేనండి.
తీసుకోవచ్చు. మళ్ళీ మేడం మ్యాస్ మేలోనే కొంచెం డిఫరెంట్ వెరైటీ. అంటే ఇందులో ఏముందంటే స్పెషాలిటీ ఒకటి సెల్ఫ్ డిజైన్ బ్రోకెట్, ప్లస్ ఇది వీవింగ్ జరీ బూటా, ప్లస్ అవుటింగ్ గ్లిటర్ ప్రింట్.
ఆహా, ఓకే, అవును, ఓకే.
చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా. ఇది చూడండి, ఇక్కడ కొంగు నుంచి చూడండి, సూపర్ అండి ఇది.
ఇది మనకి పళ్ళు చక్కగా శారీ.
మేడం ఇందులో బటర్ఫ్లైస్ ఉన్నాయి, తీసుకోకపోతే ఎగిరిపోతాయి, తొందరగా తీసుకోవాలి లేకపోతే ఎగిరిపోతాయి.
అవును, బటర్ఫ్లై ఎగిరిపోతాయి అంటారా?
ఇది చూడండి,
ఓకే, సో మీరు ఎగిరిపోకుండా మరి పట్టుకోవాలన్నమాట సార్ చెప్తున్నారు.
పట్టుకోవాలంటే తొందరగా పర్చేస్ చేయాలి. ఈ బ్లౌజ్
ఓకే, శారీ మొత్తం బటర్ఫ్లైస్ వచ్చి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే సార్.
చాలా బాగుంటాయి, ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయండి, మంచి ఫ్యాన్సీ అండ్ యూనిక్ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే,
చూడండి కలర్ చార్ట్, గోరింటాక్ కలర్ కూడా చాలా బాగుంది. నేవీ బ్లూ అంటే ఇలా డార్క్ కలర్స్ మీదే లుక్ బాగుంటుందండి.
అవును, డిజైన్ అనేది మంచిగా తెలుస్తుంటది.
జరీ బార్డర్ తెలుస్తుంది.
Okay sir.
Zari border కూడా చాలా బాగుందండి.
ఇట్లా మీకు
ప్యూర్ మ్యాస్ మెలో అండి, చాలా బాగుంటుంది concept, new concept.
okay sir. మరి ప్రైస్ సార్?
Only 520 rupees, 20 రూపాయలు.
520 రూపాయలు కేవలం. Okay sir.
ఇంకా నెక్స్ట్ మీకు ఇది కూడా చాలా డిఫరెంట్ వెరైటీ అండి.
అంటే ఎప్పుడూ చూడండి మంచి మంచి డిజైనర్ శారీస్ కూడా ప్రతి వీడియోలో యాడ్ చేస్తారు సార్ అయితే.
చూడండి, చూడండి ఉంటాయి. అది కూడా అందులో madam dress colour sari,
ఆహా, ఓకే, అవునండి, సేమ్ మ్యాచింగ్ తీసుకొచ్చేసారు.
same matching,
okay, so sari అయితే లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ చాలా బాగుంటుందండి.
అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు స్పెషల్గా అట్రాక్షన్, మంచి లైట్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో చిన్న లేస్ వర్క్ అయితే తీసుకున్నారు, చాలా బాగుంది.
ఉంది.
ప్లస్ ఇదంతా మనకి సెల్ఫ్గా శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్ బుట్ట.
ప్లస్ సెల్ఫ్ బుట్టీస్ ఉన్నాయి, వీవింగ్లో ఉన్నాయండి. అది కూడా వీవింగ్లో బుట్ట వచ్చి ఇందులో మీకు ఇప్పుడు బార్డర్ సేమ్ కలర్దే మీకు మీనాకారి విస్కోస్తే బ్లౌజ్ ఉంటుందండి.
ఎస్, అవును.
చాలా బాగుంటుంది.
బ్లౌజ్, అవును, హైలైట్.
బ్లౌజే మెయిన్ ఇందులోని ఎఫెక్ట్, హైలైట్ బ్లౌజ్ అండి. ఇప్పుడు చూడండి బ్లౌజ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుందండి. చూడండి పెద్ద పన్నాలోని ఫ్రీ సైజ్ చూసారా, ఇలా ఉంటుంది బ్లౌజ్.
ఎస్, ఓకే సార్, చాలా బాగుంది. మరి ఇందులో కలర్ కాంబినేషన్స్
కలర్స్ చూడండి, ఇప్పుడు బ్లాక్కి yellow border, yellow blouse.
wow, అది కూడా హైలైట్ కాంబినేషన్ బ్లాక్
Okay, రాణికి కూడా మీకు అలాగే golden yellow, yellow blouse.
And
గ్రీన్కి డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్ అనమాట.
ఆహా, ఓకే.
చూడండి మళ్ళీ చూడండి, ఇది లావెండర్కి లైట్ లావెండర్ colour.
సో ఇంత Perfect colour matching మనము కాంబినేషన్ సెట్ చేసుకున్నా కూడా దొరకదేమోనండి.
చూడండి ఇంకా గ్రీన్కి అయితే ఎల్లో బాగుంటుందండి. ఎల్లో కూడా మీకు గ్రీన్లో కలిసిపోయే ఎల్లో అనమాట.
ఎస్, అవును, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది కలర్స్ అయితే సూపర్ అండి.
సూపర్ సార్ నిజంగా. మరి ప్రైస్ సార్?
ఓన్లీ 925 రూపీస్, 25 Designer item.
925. okay, Yes, అవును.
ఇంకా నెక్స్ట్ సూపర్ కలర్ కాంబినేషన్లో కొత్తలో కొత్త డిజైన్, బనారస్ ఎక్స్క్లూజివ్ వెరైటీలోనండి ఇది. ఇదంతా క్రషింగ్ వస్తుంది మీకు, జరీలో కూడా క్రషింగ్ ఉంటుందండి.
ఎస్, అవును, కనిపిస్తుంది జరీ విత్ క్రషింగ్ కానీ శారీలో క్రషింగ్ కానీ.
చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి మోడల్. ఇది చూడండి, ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వస్తుంది.
అది పళ్ళు. ఇక్కడ శారీ చూస్తున్నారు కదండి, ఇట్లా మీకు లైట్ క్రష్ అనేది కనిపిస్తుంది అనమాట.
చూడండి
చాలా డిఫరెంట్ గా ఉంది.
చాలా different, new concept, new design ఇది.
Okay sir.
చూడండి ప్లస్ ఇందులో బ్రోకెట్ బ్లౌజ్ కూడా చూడండి.
యా, ఇది చూడండి, మొత్తం బ్లౌజ్ కి కూడా బ్రొకెట్ వచ్చేసింది.
చాలా డిజైనర్ వెరైటీ అండి ఇది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా మేడం ఇందులో చిన్న సెట్ ఉంటుంది, 4 colours matching, 4 colours ఉంది.
4 colour matching.
grey Colour చూసారు, ఎప్పటి వరకు ఎందులో కూడా రాలే.
Okay sir. లేదు sir.
Grey colour, tomato colour, మీకు మంచి సీ గ్రీన్ కలర్, ఈ లెవెండర్ లో కూడా లైట్ డస్టీ కలర్ అనమాట.
అవును,
కొత్త కలర్ కాంబినేషన్ లో కొత్త వెరైటీ, కొత్త డిజైన్ అండి.
ఎస్. మరి కాస్ట్ చెప్తారా సార్?
ఇది 1399 రూపీస్, 99 డిజైనర్ ఐటమ్.
1399. ఇది మీరు ఈజీలో ఈజీగా 3000 వరకు అమ్మినా కూడా కళ్ళు మూసుకొని తీసుకెళ్ళిపోతారండి అలాంటి వెరైటీస్.
తీసుకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు అండి.
So next sir.
Next చాలా యూనిక్ అండ్ న్యూ వెరైటీ అండి ఇది. చూడండి చాలా బాగుంది ఇది కూడా సూపర్.
ఆహా, మీనా వర్క్ వచ్చింది, ప్లస్ లేస్ వర్క్ ఉంది, చాలా రిచ్గా కనిపిస్తుంది చూడండి.
బార్డర్ కూడా ఉంది, మళ్ళా కట్ వర్క్ బార్డర్. చూడండి ఇది కూడా చాలా బాగుంటుందండి.
Cut work border plus sari అంతా జరీ చెక్స్ ప్లస్ మీనా వీవింగ్.
ఇది చూడండి, మీనాకారి బూటీస్. ఇవి కూడా బూటీస్ కూడా ఇవి ప్రింట్ కాదు, మీనాకారిలో ఉంటుంది, వీవింగ్ లోనే. Total weaving plus cut border కూడా.
yes అవును. ఓకే.
మొత్తం శారీ లుక్ ఇలాగే ఉంటుందండి. బార్డర్ కూడా మొత్తం ఫుల్ గా వస్తుంది. ప్లస్ ఇందులో మంచి బ్లౌజ్ కూడా ఉంది. ప్యూర్ సిల్క్ బ్లౌజ్ అండి ఇది.
ప్యూర్ సిల్కా?
ఇదిగోండి, pure silk blouse plus border hands కి కూడా వస్తుంది.
ఆహా!
ఈ కింద కట్ వర్క్ బార్డర్ కూడా ఉంటుంది.
ఇక్కడ కట్ వర్క్ బోర్డర్ కూడా వచ్చేసింది. ఓకే.
టూ సైడ్స్ కూడా మీకు బార్డర్ ఉందండి.
మరి ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే కూడా
ప్లస్ కలర్స్ చాలా చిన్న సెట్ అండి. 4 కలర్స్ మ్యాచింగ్ అండి ఇది. సింపుల్ గా 4 colours, only 4 colours
4 colours. Okay. 4 colours కూడా బాగున్నాయండి.
బాగున్నాయి.
మంచి రన్నింగ్ కలర్స్ అన్నమాట. సో మరి ప్రైస్ చెప్తారా సార్?
ఓన్లీ 1420 రూపీస్, 20 రూపాయలు.
1420 రూపాయలు. అసలు ఇవి చూడండి, ఇవన్నీ షోరూమ్ టేస్ట్లు, మంచి మంచి ఏంటంటే బిగ్గెస్ట్ షాప్స్ లో దొరికే కలెక్షన్స్ అన్నమాట.
దొరికే ఐటమ్ ఇవన్నీ.
షోరూమ్స్ లో వెరైటీస్ ఇవన్నీ
ఏంటంటే మీకు అక్కడ సింగిల్స్ మీరు తీసుకుంటే 8,000 10,000 చెప్తారు, ఈజీగా ఉంటాయి.
ఈజీగా ఉంటది సార్. అవును.
8-10 థౌసండ్ తక్కువ దొరకదు మీకు.
ఓకే.
ప్లస్ ఇవి ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్ లో మీరు కట్టుకోవచ్చు అలాంటి varieties.
అవును.
Plus next madam super అండి. ఈ కలర్ ఇదైతే మనం డబల్ కలర్ ఇస్తున్నాం, ఇది అందరికీ కూడా సెట్ లోని ఎక్స్ట్రా అడుగుతున్నారు మా అక్క చెల్లెలు.
ఎందుకంటే ఇదే కలర్ ఎక్స్ట్రా అడుగుతున్నారు కాబట్టి. ఓకే.
ఒకసారి శారీ మోడల్ చూపిద్దాం, ఇది చూడండి.
శారీ అంతా ఇవి ఫర్జరీ కదా సార్?
ఫర్ జరీ స్టిచ్చింగ్ లో ఉంటుంది. అంటే
కొన్ని చోట్ల అంటే ప్రింటెడ్ కూడా వస్తుంది సార్.
ఆ ప్రింటెడ్ అంటే మళ్ళీ చూడండి ఒక్కసారి రెండు సార్లు వాష్ లో వెళ్ళిపోవచ్చు, అది ప్రింటెడ్.
వెళ్ళిపోతుంది. అవును.
ఇది మనం ఏంటంటే వీవింగ్ లో ఇచ్చినట్లుగా ఉందన్నమాట థ్రెడ్ తోని. అది కూడా ఫినిషింగ్ ఫర్, నార్మల్ కాదు.
అవును.
ప్లస్ కట్ వర్క్ బార్డర్ కూడా మేడం మొత్తం స్టోన్ వర్క్, మొత్తం హెవీ స్టోన్ వర్క్ అండి.
మొత్తం స్టోన్ వర్క్ సార్.
కట్ వర్క్ లో కూడా చాలా బాగుంటుంది.
అవును.
ఇది కూడా లుక్ వైజ్ గా క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటుంది చూడండి. సూపర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇందులో.
సో ఇట్లా ఉంటుంది.
ఇచ్చోండి లుక్ ఇలా వస్తుందండి.
Okay sir.
Plus madam ఇందులో pure georgette, viscose georgette fabric లో బ్లౌజ్ కి వర్క్ అండి.
ఆహా! మొత్తం హ్యాండ్ కంతా కూడా చక్కగా హెవీ వర్క్ వచ్చేసింది.
ఇచ్చోండి ఇలాగా.
ప్లస్ మనకి పైన కూడా బుటీస్ ఇచ్చేసారు, వీవింగ్ బుటీస్.
ప్లస్ ఇందులో మేడం మీకు అడ్జస్టబుల్ బెల్ట్ కూడా ఉంది చూడండి ఇలాగా, చాలా బాగుంటుంది
అవునా? అచ్చా! ఇంకా ఎవరైనా సరే సూపర్ అయిపోతారు కట్టుకుంటే.
కట్టుకుంటే.
Okay sir.
Colours కూడా అన్నీ అంతే బాగున్నాయండి, సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి. అన్నీ కూడా మీకు టాప్లో టాప్ కలర్స్. ఈ కలర్ మేము ప్రతి సెట్లో ఎక్స్ట్రా ఇస్తున్నాం, ఎందుకంటే మా అక్క చెల్లెలు ఈ కలర్ చాలా మంది ఎక్స్ట్రా అడుగుతున్నారని.
మంచిగా. అవును. ఓకే.
అది
6 కలర్స్ కూడా top most colours ఇచ్చేసారు.
top most colours.
మరి ప్రైస్ చెప్పేస్తారా సార్?
ఓన్లీ 870 రూపీస్, 70 రూపాయలు.
870? సార్ ఈ లేస్ వర్కే ఉంటది కదా సార్ ఆ కాస్ట్.
లేస్ స్టోన్, మళ్ళా స్టోన్ వర్క్ లేస్, లేస్ బార్డర్ ఇస్తున్నాం అంటే లేస్ బార్డర్ కొనండి, చీర ఫ్రీ తీసుకోండి.
ఈ మళ్ళీ బ్లౌజ్ ఇస్తున్నారు, వడ్రానం కూడా ఇస్తున్నారు.
బ్లౌజ్ ఉంది, అన్నీ ఇచ్చేస్తున్నాం మీకు. ఓన్లీ లేస్ కొనండి, బ్లౌజ్, బెల్ట్, శారీ ఫ్రీ అనమాట.
ఫ్రీ అన్నమాట.
అది అంటే చాలా రకాలు ఉన్నాయండి ఇంకా ఇలాంటి కాన్సెప్ట్ లో, ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్.
ఓకే.
ఇంకెక్కడ కూడా చూస్తున్నారు కదండి, డైలీ అప్డేట్ గా కొత్త కొత్త వెరైటీస్ అయితే లగన్ సారీస్ వేర్ హౌస్ లో వస్తూ ఉంటాయి.
అవునండి.
మా అక్క చెల్లెలకి మళ్ళీ ఒకసారి మళ్ళా మళ్ళా చెప్తాను, అక్కడికి ఇక్కడికి వెళ్ళి మోసపోవద్దు. డైరెక్ట్ గా మీ బిజినెస్ ని బాగా మీరు సక్సెస్ చేసుకోవాలి, మంచి ప్రాఫిట్ లో మీరు బాగా అమ్ముకోవాలి. లేకపోతే మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే మినిమం 10,000 బిల్ తో మీరు 10,000 అమౌంట్ పెట్టుబడి పెట్టి మీ బిజినెస్ ని స్టార్ట్ చేసుకోవచ్చండి.
ఎస్
ఈ new Lagan sarees warehouse 10,000లో కూడా మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీకు భయపడే అవసరం లేదు.
కదా. అవును.
10,000 స్టాక్ కూడా మీకు సేల్ కాకపోతే మీ చుట్టాల్లో లేకపోతే మీ ఫ్రెండ్ సర్కిల్లోనే మీరు చూపించినా మేము ఇచ్చే రేట్లకి అయితే ఎగిరిపోతుంది స్టాక్ ఫాస్ట్గా.
అంత కాన్ఫిడెంట్ అండి.
అది
సో మీరు కూడా ఖచ్చితంగా రండి. ఇంకా ఎవరైతే మీరు ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ చక్కగా మోటివేషన్ ఇస్తానే ఉంటారనమాట.
ఒకసారి విజిట్ చేసి చూడండి. ఒక్కసారి చూసే వచ్చేవాళ్ళు 10 సార్లు వస్తున్నారు మా దగ్గర.
అంతే అంతే sir.
అది Okay okay, thank you.
Okay sir, thank you sir, మంచి కలెక్షన్ అయితే చూపించారు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.